ఫ్రెండ్స్, అందం అనేది చూసేవారి కళ్లలోనే ఉంటుంది అని అంటారు. అందుకే అందాన్ని కొలవడానికి ఇప్పటివరకు ఎలాంటి యంత్రం లేదు మరియు ప్రపంచంలోని ప్రతి మనిషి తనదైన రీతిలో చాలా అందంగా ఉంటాడు. కాని అమ్మాయిలను ప్రపంచంలోనే అత్యంత అందంగా, ఆకర్షణీయంగా భావిస్తారు. ఒకప్పుడు పురుషులతో పోలిస్తే స్త్రీలను తక్కువగా అంచనా వేసేవారు. అంతేకాకుండా చాలా హీనంగా కూడా చూసేవారు. స్త్రీలు అంటే కేవలం వంటగదికే పరిమితం అని అనుకునేవారు. కాని నేడు ప్రతి రంగంలోనూ స్త్రీలు పురుషులతో ఈక్వల్గా పోటీపడుతూ ముందుకు సాగుతున్నారు. అనేక రంగాలలో స్త్రీలు పురుషులను కూడా అధిగమించారు. ప్రపంచంలో పురుషులతో పోలిస్తే మహిళల సంఖ్య చాలా తక్కువగా ఉన్న దేశాలు చాలానే చూసి ఉంటారు. కానీ స్త్రీల జనాభా పురుషులు కంటే ఎక్కువగా ఉన్న దేశాలు గురించి మీకు తెలుసా? అంతేకాకుండా ఆ దేశంలో ఉన్న స్త్రీలకు తమ సొంత దేశంలో పెళ్లి చేసుకోవడానికి అబ్బాయిలు లేకపోవడం వల్ల వేరే దేశానికి వెళ్లి పెళ్లి చేసుకుంటున్నారు. అయితే ఆ దేశాలు ఏంటో మీకు తెలుసా? సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ప్రపంచంలోని పది దేశాల గురించి మాట్లాడుకుందాం. ఆ దేశాల్లో ప్రతి చోట అందంతో నిండి ఉంటుంది. అలాగే అక్కడ అడుగడుగునా అందమైన అమ్మాయిలు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీ హృదయం ఆహ్లాదకరంగా, పీస్ఫుల్గా ఉంటుంది. కనుక వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నంబర్ పది, అరుబా. ఫ్రెండ్స్, అరుబా కరేబియన్ సముద్రంలో ఉన్న ఒక అద్భుతమైన దీవి. దీన్ని పద్నాలుగు నలభై తొమ్మిదిలో స్పెయిన్ దేశం వారు కనుగొన్నారు. ఈ దేశం తన అందమైన సముద్ర తీరాల కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేశాన్ని చూడటానికి ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల మంది వస్తుంటారు. ముఖ్యంగా వేసవి కాలంలో ఈ దేశానికి ఎక్కువ మంది వస్తుంటారు. ఇక్కడ జనాభా సుమారు పది లక్షల పది వేలు ఉంది. అందులో యాభై రెండు పాయింట్ ఐదు ఎనిమిది శాతం జనాభా మహిళలే. అంటే ఆ దేశంలో తొంభై మంది పురుషులకి నూట రెండు మంది మహిళలు ఉన్నారు. దీన్నే సెక్స్ రేషియో అని అంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ప్రతి ఒక వెయ్యి మంది మగవారికి ఎంతమంది మహిళలు ఉంటారో దాన్నే సెక్స్ రేషియో అంటారు. ఉదాహరణకు మన దేశంలో ఒక వెయ్యి మంది పురుషులకి తొమ్మిది వందల తొంభై ఆరు మంది మహిళలు ఉన్నారు. అంటే రీజనబుల్గా ఈక్వల్గా ఉన్నారు. కానీ అనెంబర్సంలో మహిళలు ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ దేశంలో సుమారు ఇరవై రెండు వేలు మంది మహిళలు ముప్పై ఏళ్ల తర్వాత కూడా కన్యకామనులుగా ఉంటారు. అందుకే ఈ దేశంలోని వేలాది మహిళలు తమ దేశాన్ని విడిచిపెట్టి ఇతర దేశాల్లో వెళ్లి అబ్బాయిలతో వివాహం చేసుకుంటున్నారు. నెంబర్ తొమ్మిది, పోర్చుగల్. పోర్చుగల్ యూరోప్లోని ఒక అందమైన దేశం. ఈ దేశం అందమైన బీచ్లకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ప్రజలు చాలా సంతోషంగా మరియు పార్టీలు ఇష్టపడే వ్యక్తులు అని నమ్ముతారు. అందుకే ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు ఈ దేశాన్ని సందర్శించడానికి వస్తారు.
అంతేకాకుండా పోర్చుగీస్ అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. అయితే ఈ దేశ జనాభా సుమారు ఒకటి కోటి ఐదు లక్షల వరకు ఉంది. అందులో సుమారు యాభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతం జనాభా మహిళలే. అంటే పోర్చుగల్లో తొమ్మిది వందలు మంది అబ్బాయిలకి ఒక వెయ్యి ఒక వంద మంది అమ్మాయిలు ఉన్నారు. ఈ దేశంలో రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా మహిళలకు వివాహానికి అబ్బాయిలు దొరకడం లేదు. అయినప్పటికీ ఇక్కడి మహిళలు ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువుపైన ఇంట్రెస్ట్ చూపుతున్నారు మరియు ఉద్యోగం చేసి స్వయం సంపాదన చేసుకుంటున్నారు. నెంబర్ ఎనిమిది, Hong Kong. Friends, Hong Kong British వారు ఏర్పాటు చేసిన ఒక అత్యంత అందమైన మరియు అభివృద్ధి చెందిన ప్రాంతం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సౌకర్యవంతమైన బ్రాండెడ్ మార్కెట్ల కోసం ప్రసిద్ధి చెందింది. ఈ దేశంలో ఎటువంటి బ్రాండెడ్ ఐటెం ఆయన చీప్గా దొరుకుతుంది. ఈ దేశాన్ని ప్రపంచంలో ఎనిమిదవ అత్యధిక మహిళల జనాభా ఉన్న దేశంగా పరిగణిస్తారు. గణాంకాల ప్రకారం ఇక్కడ మహిళల జనాభా యాభై మూడు శాతంగా ఉంది. అంటే ప్రతి ఎనిమిది వందల డెబ్బై మంది పురుషులకి ఒక వెయ్యి మంది మహిళలు ఉన్నారు. నెంబర్స్ ఇప్పుడు మరింత ఎక్కువ మహిళల జనాభా ఉన్న దేశం ఏదో తెలుసుకుందాం. నెంబర్ ఏడు, ఎస్టోనియా. ఫ్రెండ్స్, ఎస్టోనియా యూరోప్లో ఉన్న ఒక అత్యంత అందమైన దేశం. ఈ అందమైన దేశంలో ఒక ద్వీపం ఉంది. అక్కడ కేవలం మహిళలు మాత్రమే నివసిస్తారు. ఆ ద్వీపం పేరు కిను. దీనినే ఐలాండ్ ఆఫ్ విమెన్గా కూడా పిలుస్తుంటారు. ఎస్టోనియా మహిళలు చాలా అందంగా ఉంటారని మరియు మత్తు కలిగించే కళ్ళు కలిగి ఉంటారని, ఎవరైనా వారిని చూసిన వెంటనే ప్రేమలో పడతారని చెబుతుంటారు. ఇక ఆ దేశ జనాభా గురించి మాట్లాడుకుంటే ఆ దేశం యొక్క జనాభా సుమారు పద్నాలుగు లక్షల వరకు ఉంది. అందులో యాభై మూడు పాయింట్ ఐదు శాతం మాత్రం మహిళలే. అంటే ఒక వంద మంది మగవారిలో సుమారు నూట పదిహేను మంది మహిళలు ఉంటారు. నెంబర్ ఆరు, రష్యా. ఫ్రెండ్స్, రష్యా దేశం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ దేశం పేరు అందరూ వినే ఉంటారు. రష్యా ఏరియా పరంగా ప్రపంచంలోనే అతి పెద్ద దేశంగా పరిగణించబడుతుంది. ఈ దేశంలో మొత్తం జనాభా సుమారు పద్నాలుగు కోట్ల నలభై లక్షలుగా ఉంది. అందులో యాభై మూడు పాయింట్ ఆరు శాతం జనాభా మహిళలే. అంటే ప్రతి ఎనభై ఆరు మంది పురుషులకి ఒక వంద మంది అమ్మాయిలు ఉన్నారు. రష్యా మహిళలు చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా దేశంలో సుమారు తొంభై మూడు శాతం మహిళలు సొంతంగా ఉద్యోగం చేసుకుని సంపాదిస్తున్నారు. ఈ దేశంలో యువకుల కొరత కారణంగా మహిళలు ఆన్లైన్ డేటింగ్ సైట్ల ద్వారా తమ జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి ఎక్కువ విశ్వాసం కలిగి ఉంటారు. కొన్నిసార్లు తమ దేశాన్ని కూడా విడిచి పెళ్లికి వెళ్లిపోతారు. నెంబర్ ఐదు, అర్మేనియా.
ఫ్రెండ్స్, అర్మేనియా బ్లాక్ సీ మరియు కాస్పియన్ సీ మధ్య ఉన్న ఒక ల్యాండ్లాక్ కంట్రీ. ఈ దేశ నాగరికత చాలా పురాతనమైనదిగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రపంచంలో మొదటి చర్చి అర్మేనియాలోనే నిర్మించబడిందని చెబుతారు. ఫ్రెండ్స్, అర్మేనియా మొత్తం జనాభా దాదాపు ముప్పై లక్షలు. అందులో దాదాపు యాభై మూడు పాయింట్ ఆరు రెండు శాతం మంది మహిళలు మాత్రమే. అంటే ఇక్కడ ఒక వెయ్యి మంది పురుషులకి దాదాపు ఒక వెయ్యి నూట డెబ్బై మంది మహిళలు ఉన్నారు. నెంబర్ నాలుగు, ఉక్రెయినే. ఫియెంజ్, ఉక్రెయిన్ సుమారు అరవై మూడు వేల ఏడు వందలు చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. ఇది ప్రపంచంలో నలభై ఐదవ అతిపెద్ద దేశం మరియు వైశాల్యం పరంగా మొత్తం యూరప్లో రెండవ అతిపెద్ద దేశం. ఈ దేశ మొత్తం జనాభా దాదాపు నాలుగు కోట్ల నలభై లక్షలుగా ఉంది. మరియు ఫ్రెండ్స్, మొత్తం జనాభాలో సుమారు యాభై మూడు పాయింట్ ఏడు శాతం మంది మహిళలు ఉన్నారు. అంటే ఆ దేశంలో ఒక వంద మంది పురుషులకి సుమారు నూట పదిహేడు పాయింట్ ఆరు మంది మహిళలు ఉన్నారు. ఈ దేశంలో అబ్బాయిలు లేకపోవడం వల్ల ఇక్కడి అమ్మాయిలు ఆన్లైన్ డేటింగ్ సైట్ల ద్వారా తమ జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో ఎక్కువగా నమ్ముతారు మరియు చాలామంది మిస్ యూనివర్స్గా నిలిచిన అబ్బాయిలను వివాహం చేసుకోవడానికి తమ దేశాన్ని విడిచి వెళతారు. అంతేకాకుండా ఈ దేశ మహిళలు అందంతో పాటు విద్యలో కూడా టాప్ పొజిషన్లు ఉన్నారు. ముఖ్యంగా రష్యా మరియు యుక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో ఆ దేశ మహిళలు ఎంతో గొప్పగా పోరాడారు. నెంబర్ మూడు, కురాకో. కురాకో అనేది యూరప్ పశ్చిమ భాగంలో ఉన్న ఒక అందమైన ద్వీపం. ఇది నెదర్లాండ్స్ సమీపంలో ఉంది. ఇక్కడ మొత్తం జనాభా దాదాపు ఒకటి ఆరు సున్నా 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 సున్నాగా ఉంది. ఈ దేశం అన్ని వైపులా సముద్రంతో చుట్టుముట్టబడి ఉండటం వల్ల ఈ దేశం ఎంతో అందంగా భావించబడుతుంది. అంతేకాకుండా ఈ దేశానికి పర్యటన చేయడం కూడా చాలా కోస్ట్లీ. సో ఫ్రెండ్స్, ఈ దేశం యొక్క ఆదాయం పూర్తిగా టూరిజం మీదే డిపెండ్ అవుతుంది. ఈ దేశ మొత్తం జనాభాలో మహిళల సంఖ్య యాభై మూడు పాయింట్ తొమ్మిది ఏడు శాతం. అంటే ఇక్కడ ఒక వంద మంది పురుషులలో నూట పద్దెనిమిది పాయింట్ ఆరు మహిళలు ఉన్నారు. నెంబర్ రెండు, లిథువేనియా. ఫ్రెండ్స్, లిథువేనియా దేశం స్వీడన్ మరియు డెన్మార్క్ మధ్య ఉన్న ఒక అందమైన దేశం. ఈ దేశం యొక్క పూర్తి పేరు లిథువేనియా ఆఫ్ రిపబ్లిక్. లిథువేనియా దేశం యొక్క వాతావరణం చాలా చల్లగా ఉండటం వల్ల ఇక్కడి మహిళలు చాలా కాలంగా యవ్వనంగా ఉంటారు. ఈ దేశం యొక్క జనాభా రెండు పాయింట్ ఎనిమిది మూడు మిలియన్స్గా ఉంది. అందులో మహిళల జనాభా యాభై నాలుగు శాతం. అంటే ప్రతి ఒక వంద మంది పురుషులలో నూట పంతొమ్మిది మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ ఒకటి, లాట్వియా. లాట్వియా యూరోపులో ఉన్న ఒక అద్భుతమైన దేశం. ఈ దేశాన్ని లాండ్ ఆఫ్ రివర్స్గా కూడా పిలుస్తారు. ఈ దేశం యొక్క ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ దేశంలో పన్నెండు వేలు కంటే ఎక్కువ నదులు ప్రవహిస్తున్నాయి. ఈ దేశం యొక్క మొత్తం జనాభా సుమారు పంతొమ్మిది లక్షలు ఉండగా అందులో మహిళల శాతం యాభై నాలుగు పాయింట్ రెండు శాతం ఉంది. అంటే ఒక వంద పురుషులకి ఇక్కడ సుమారు నూట ఇరవై మంది మహిళలు ఉన్నారు. ఇతర దేశాలతో పోలిస్తే ఈ దేశంలో మహిళలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశం గురించి ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే జీన్స్ దుస్తుల ఆవిష్కరణ మొదటిసారిగా లాట్వియా దేశంలోనే జరిగింది. మరియు ప్రపంచంలో మొదటిసారి జీన్స్ ధరించడం ఇక్కడి నుండే మొదలయ్యింది ఫ్రెండ్స్. లాట్వియా మహిళలు చాలా ఫ్రీగా ఉంటారు. అంతేకాకుండా వారు ఎవరితోనైనా మాట్లాడటానికి లేదా స్నేహం చేయడానికి వెనుకాడరని చెబుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో పూర్తయింది. వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.